డియర్ జడ్జ్ శిరీష అనే ముద్దాయ్ తన అనుచిత ప్రవర్తనతో విదేశాల్లో ఒక స్టూడెంట్ మృతికి కారుకురాలైంది ఆ పాప భీతి వేధిస్తుండటం వల్ల ఇప్పుడు మానసిక వేదన అనుభవిస్తూ బిడ్డ పుట్టాక మెంటల్ బ్యాలెన్స్ తప్పి చివరిగా ఆ బిడ్డనే తన చేతులతో పైనుంచి కింద పడేసింది నా బిడ్డని చంపలేదు నాకు మెంటల్ లేదు ఐఫెక్ట్ ఆవ్రైట్ వీళ్ళందరూ నన్ను ట్రాప్ చేసి మెంటల్ లో ప్రూఫ్ చేస్తుండేరు నీ వాదన చెప్పుకోవడానికి కావాల్సినంత టైం ఇస్తాను ముందు పీపిగానే మాట్లాడివ్ తన బిడ్డ మీద మమకారం లేదు కదా ఆ బిడ్డ బ్రతుకుంటే తనకు అడ్డం వస్తుందని పైనుంచి కింద పడేసింది ముందు అబార్షన్ పేరుతో చంపబోయింది అది వీలు కాక బిడ్డ పుట్టగానే వదిలించుకొని దయ్యమనే నాటకాలు ఆడుతుంది వీటికి తగిన సాక్ష్యాలు డాక్టర్ సునీత అన్హర్ స్టాఫ్ ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు నా బిడ్డని నేను చంపలేదు మరి ఎవరు చంపారు కాల్చులు చంపింది నా బిడ్డ నా కళ్ళ ముందే కింద పడేసింది నీ కళ్ళ ముందే చంపింది అంటున్నావు మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా కన్న బిడ్డని చంపుతూ ఉంటే నీ కాపాడాలి అనిపించలేదా కాంచలు దెయ్యమై వచ్చింది దెయ్యమా దెయ్యం వచ్చి చంపడం ఏమిటి ఇంకా ఏ యుగంలో ఉన్నావమ్మ నువ్వు మదర్ ప్రామిస్ అండి ఆ తర్వాత దెయ్యం డాక్టర్ అయి వచ్చింది కాంచన చనిపోయిందన్నావు మళ్ళీ కాంచనే వచ్చి నీ బిడ్డను చంపింది అంటున్నావు నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా ఒక పని చేద్దాం జడ్జి గారు డాక్టర్ మా అన్న దెయ్యం కాంచన్ని కోర్టుకి పిలిపిద్దాం ఆ దయ్యాన్ని నువ్వు గుర్తుపట్టగలవా అమ్మా తప్పకుండా ఏంటమ్మా అలా చూస్తున్నా చచ్చిగారు ఈ దయ్యమే నా బిడ్డ చంపింది ఇప్పుడు లాయర్ అయ్యి వచ్చింది లాయర్ గా రావటమ్మా ఆ అమ్మాయి లాయరే

మనిషి కళ్ళ ముందే కనిపిస్తుంటే సచ్చింది దెయ్యమైంది మళ్ళీ డాక్టర్ అయింది లాయర్ అయింది అంటావేంటి ఉంది శిరీష్ బిడ్డను చంపైపోతుందని తెలిసి ముందుగానే తీసుకెళ్లి క్షేమంగా నా దగ్గర ఉంచుకున్నానండి శిరీష్ నువ్వేమవుతావు ఆమె భర్తని చేతన్ భర్త కాడు ఎవరిని భర్త నాకు భర్త లేడు చచ్చిపోయాడా అసలు నాకు పెళ్ళే కాలేదండి మరి నీకు బిడ్డ ఎలా పుట్టాడు వాట్ గాలికి దూడికి పిల్లలు పుట్టడానికి నువ్వేమైనా కలిగ కుంతివా అయినా ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో నాకేం అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదండి తన ముగుడిని పట్టుకుని ముగుడిని కాదంటుందా ఒకసారి ఈ పేపర్ చూడండి తన బిడ్డకు తండ్రినని తన ప్రశ్న అప్పుడు నేను వేలిముద్ర వేసిన పత్రాలు పిచ్చివాడి చేతిలో మట్టిగడ్డ ఎంత ప్రమాదమో పిచ్చిదాని చేతిలో పసిబిడ్డ కూడా అంతే ప్రమాదం అందుకని ఈ బిడ్డ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించండి అలాగే నా భార్య ఆస్తులపై హక్కులు కూడా నాకు అప్పగించండి ఇంట్లో చెత్తంతా శుభ్రంగా ఊడ్చిపడేసినట్టు మొన్న బీరువాలో నగా నట్రా బయటపడేసి బీరువాని శుభ్రం చేశానని చెప్పింది రేపు దస్తావేజులు పడేస్తే నా భార్య నాకు పవర్ తనకి పిచ్చి తగ్గేదాకా కూడా గుర్తుపట్టలేని స్టేజ్ లో ఉంది కాబట్టి ఆవిడకి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా ఆదేశిస్తున్నాను అలాగే బిడ్డని సాంబశివరావుకు అప్పగిస్తూ అతని భార్య శిరీష ఆస్తులపై పవర్ ఆఫ్ అట్టాని మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను తల తిప్పుకోవడం కాదు దించుకోవే నీ బిడ్డను నీకు దూరం చేశాను నీ ఆస్తి నాకు దగ్గర చేసుకున్నాను నా తమ్ముడులా నిన్ను పిచ్చిదాన్ని చేశాను ఏయ్ అప్పుడే అయిపోయింది అనుకోకు ఈ బతుకు కంటే అనుకునే రోజు నీకోసం ఎదురు చూస్తుంది నీకు తెలుసుగా నేను పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి మీరు చేసిన సాయానికి రుణపడి ఉంటానండి ఇంకీ డోసు చాలనుకుంటాను సాంశివరావు ఇనుము వేడి మీద ఉన్నప్పుడే అది ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు దాన్ని కొవ్వు దిగడానికి ఇదే సరైన సమయం వస్తానండి అంటే ఇదంతా అమ్మగారిని మార్చడానికి అయ్యగారు ఆడి నాటకం అన్న మాట ఇంకేముంది అమ్మగారు అయ్యగారికి ఇంగ్లీష్ బెల్లం అయ్యగారు ఏమో అమ్మగారికి ఈచ్ గోడవారి మొగుడు అయిపోతారు పెళ్లి ట్రిప్ గా ఫారిన్ ఏ ఏ నన్నే తిట్టురా బా ఏ నన్ను నన్ను కొడు కొడి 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 అక్కడే కొడుమనే కొడుమనే పిచ్చి కొడుండి కొడండి ఏ ఆగా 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 ఇరే కొడుండి కొడండి ఆగా ఆగా Thank you, ma'am. What happened to me, idiot? Prakash. Aru Sirisha. Aru Sirisha.

నేను నీకేమో మెట్లాడారా నీకు తెలియపోతే తెలియనట్టున్నాడు సార్ అంతేగాని చెప్పి మెంటలా కాదా శిరీష్ டோன்ட் வரிஷா அது ப்ளீஸ் கம் டியூ

నీ ఫ్రెండ్ని క్లోజ్ ఫ్రెండ్ని ఆ మాత్రం బెడ్ పంచావా ప్లీజ్ కదా ప్లీజ్ కూడా వండరిగా ఆడపిల్ల మీద చేస్తావరా నీకు అమ్మారా లేరు రా అబ్బాజలు లేరు రాతరా నా జరుతావరా అదైపోతావరా ఇదే ఇది కాదే నీ క్యారెక్టర్ పెళ్లి కాకుండానే సంసారం చేసే తెలుసా బ్రోతల్స్ పెళ్లి కాకుండానే తల్లయ్యే తెలుసా బ్రోతల్స్ ఆర్ జస్ట్ నంబర్ వన్ రైటింగ్ బ్రోతల్స్ ప్లీజ్ శిరీష చాలా టెన్షన్ పెడుతున్నావు శిరీష నువ్వు టెన్షన్ పడుతున్నావు శిరీష ప్రకాష్ శిరీష నీ తెలుసు శిరీష నాలో చాలా విషయం ఉంది శిరీష ప్రకాష్ ఐ లవ్ యూ శిరీష ప్రకాష్ చాలా హ్యాపీగా ఉంటుంది యార్ ఐ లవ్ యూ శిరీష నా మాట విడు శిరీష చాలా బాగుంటుంది శిరీష ハハ <laughs> దగ్గరికి వెళ్ళొచ్చాను ఈవిడికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు సార్ దీనికోసం మనిషి అన్నవాడు ఎవడో రాడు కానీ కేసు రిజిస్టర్ చేసి కోర్టు తీసుకుపోదండి నువ్వే చంపావా సైగలు మూగ భాషలు ఇక్కడ కుదరవు నోటితోనే చెప్పాలి నేనే చంపాను ఎందుకు ఒప్పుకున్నాను కదా సెక్షన్ కింద నన్ను చంపేయండి శిక్ష విధించుకుంటే ఇక్కడ మేము ఎందుకు సెక్షన్లు శిక్షలు నువ్వు గుర్తు చేయాల్సిన పని లేదు అసలు నువ్వేం చేసావో చెప్పు ఫారెన్ లో నా ఫ్రెండ్ని చంపేశాను ఇక్కడ ప్రకాశం చంపేశాను భారతీయ సంస్కృతిని చంపేశాను గౌరవ మర్యాదని చంపేశాను ఆఖరికి నా బిట్టను కూడా నన్ను చంపేయండి నేను బ్రతకూడదు బ్రతకడానికి నాకు అర్హత లేదు అందరికి ఒక పాఠంగా నాకు గుణపాఠంగా ఉరికంప వెక్కించండి చంపడానికి చావడానికి వెనకాడని నీలాంటి వాళ్ళు సమాజానికే ప్రమాదకరం అన్నల్ని వదల్ని ఫ్రెండ్స్ ని వర్కర్స్ ని లెక్క చేయని నువ్వు చివరి కోటను కూడా పట్టించుకోవడం లేదు నేరం ఒప్పుకుంటే శిక్ష అనుకోవద్దు సాక్ష్యాధారాలని వాంగ్మూలాలని పరిశీలించి తగిన తీర్పు ఇవ్వడానికి కోర్టు ఇరవై తారీఖు వాయిదా వేస్తున్నాను నేను జడ్జ్మెంట్ వాయిదా వేస్తున్నట్టు మీరు జర్నీని అర్జెంట్ చేస్తున్నారా ఎంతైనా జడ్జ్ భర్త అనిపించారు మీరు పాఠాలు నేర్పించిపోతే పిల్లలు ఏం ఫెయిల్ అయిపోరు ఈసారి వారం రోజు సెలవు పెట్టండి ఓకే అమ్మా మీకోసం ఎవరు వచ్చారు బాయ్ నమస్కారం అండి నా పేరు సాంబశివరావు అండి నువ్వు శిరీష తాలూకు మనిషి కదూ అవునండి సారీ నేను ఇంట్లో కోర్టు విషయాలు మాట్లాడను నేను అందుకు రాలేదండి కొన్ని సొంత విషయాలు మాట్లాడుకుందామని సొంత విషయాలా హాయ్ కొంచెం పర్సనల్ అండి చెప్పండి అది మన ఇద్దరి మధ్య ఉండాల్సిన పర్సనల్ అండి మీరు కాసేపు బయట ఉండండి చాలా సీక్రెట్ కదండి అందుకే తెలిపేశాను చెప్పు మీ వారు ఢిల్లీలో ఉంటారంట కదండి రోజుల కోసం వచ్చి వెళ్తుంటారంట కదండి ఇవన్నీ కావాల్సిన వాళ్ళ గురించి ఆ మాత్రం తెలుసుకోలేమంటే అమావాస్య కోసారి వచ్చే మీ ఆయన కోసం మీ అందాన్ని కాసిన వెళ్ళి చేసుకుంటారా ఆ రోజు కోర్టులో మిమ్మల్ని చూడగానే నా వయసు జిగేలు మంది మీ ఆయన ఉండరని తెలిసి నా మనసు జాలి పడింది తేగలాగా మంచి నాజుగా ఉన్నారు ఇలా మీ అందాన్ని మగ్గు పెట్టుకుంటారు ఓ పని చేయండి మీరు నన్ను ఉంచుకోండి లేకపోతే నేను మిమ్మల్ని ఉంచుకుంటాను రంబన్ తలదన్నే మేనకే మీ కాలు మొక్కి అందగత్తు తివ్వనుకుంటున్నాను మిస్టర్ శ్రంబశివరావు ఆయ్ పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి

ఇదంతా నేను కావాలని చేయలేదు శిరీష్ నిర్దోషాన్ని చెప్పడానికే చేశాను అవునమ్మా శిరీష్ అమాయకురాలు నా శిరీష్కి అనుకోలేకపోయినా హార్తన ఉంది మమ్మకారాన్ని అర్థం చేసుకోలేకపోయినా మానానికి విలువిస్తుంది రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్ళొస్తేనే స్టైల్ పెరిగే ఈ రోజుల్లో ఇరవై సంవత్సరాలు ఫారిన్లో ఉండొచ్చిన శిరీష్కి ఇతరుని డామినేట్ చేయాలని తప్ప వేరే ఆలోచనలు లేనిపించింది మీరు ఒక జడ్జి అయ్యిండు కూడా వెనక ఆలోచించకుండా రేపు చేయబోయి నన్ను కత్తితో పొడిచారు ఎందుకు ఆడదానికి ఇష్టం లేకపోతే స్వయా నా మన్మందుడే దిగి అంగీకరించదమ్మా నా సిరీస్ శీలం లేని ఆడదైతే ఆ రోజు వాడిని ఎందుకు చంపేది హాయిగా వాడితోనే డేటింగ్ పెట్టుకునేది మొగుడితో తప్ప పరాయి మగాడుతో ఊహించుకోలేని ఆడతో ఏ ఆడదైనా ఆ పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మీలాగే శిరీష్ లాగా చేస్తుంది ఎంత పచ్చి వ్యభిచారైనా ఇష్టం లేని మగాడి చేయి పడితేనే చేదరిస్తుంది నా శిరీష్ సిగ్గు తెలియంది కానీ శీలం లేదు కాదమ్మా తను నా తమ్ముడిని ఏ డేటింగ్ పేరుతో మోసం చేసిందో అదేవిధంగా మోసం చేసి తనలో మార్పు రావాలని నాటకం ఆడాను అవును మేడం లో మార్పు తేవాలని నేను సాంబశివరావు కలిసి ఈ నాటకం ఆడాం ఆమెలో మార్పు సాధించాం కానీ లాస్ట్ మూమెంట్లో మర్డర్ కేసులో ఎరుకుంది మీరు శిరీషకు కటింగ్ శిక్ష వేయబోతున్నారని తెలిసి అతను ఈ రే ప్లాన్ గురించి నాతో చెప్పాడు మీకు తెలియదు కాదు కానీ చెప్తున్నాను రేపుకు ఉరిశిక్ష వేయాలని చట్టాల మార్పు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో రేపీస్ని చంపడం కనీసం చిన్న నేరం కూడా కాదని నా నమ్మకం చేసిరీషని కాపాడండి కాపాడు మనల్ని కుట్టినా కుట్టకపోయినా చీమని తేలిని పావుని చంపేస్తున్నాం మనకు హాని కలగకూడదని శిరీష తన మానానికి హాని వాటిల్లిందని ఒక చీడ పురిగిని చంపింది ఒక పథకం ప్రకారం ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం చంపలేదు కాబట్టి ఆ క్షణానికి ముందు హత్తుడు ప్రకాష్కి ముద్దాయి శిరీషకి పగలు ప్రతీకారాలు లేదు కాబట్టి ఆమె ఇంటెన్షన్గా అతన్ని గాయపరచలేదు కాబట్టి ఈ కేసుని కొట్టివేస్తున్నాను వంద మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషి కూడా శిక్ష అనుభవించకూడదు న్యాయమూర్తి కోర్టు ద్వారానే కాదు ఎలా తెలిసినా సాక్ష్యాలు స్వీకరించాలి తానిస్తున్న ఏ తీర్పైనా పూర్తి నమ్మకంతో ఇవ్వాలి ఈ మూడు సూత్రాలు ఆడడానికి మూడు ముళ్ళ మంగళ సూత్రాల న్యాయమూర్తి పవిత్రమైనవి ఈ సూత్రాలపై నమ్మకంతోనే ఈ తీర్పు చెప్తున్నాను సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట శిరీష తన నేరాల్ని అంగీకరించిన నిర్దోషిగా ఆమెను విడుదల చేస్తున్నాను నేను మారిపోయానండి నన్ను క్షమించండి ప్లీజ్ ప్రయత్నించింది నీలో ఈ మార్పు కోసమే కానీ నీ చావు కోసం కాదమ్మా నువ్వు చిన్నప్పటి నుంచి విదేశాల్లో పెరిగావు కాబట్టి అక్కడ యువతీ యువకుల్లో ఉన్న డేటింగ్ అనే పద్ధతిని ఇక్కడ కూడా అవలంబించాలని చూశావు కానీ ఈ పవిత్ర భారతదేశంలో వివిధ రకాల మతాలు కులాలు భాషలు ఉన్నా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం కట్టుబాట్లు ఉన్నాయి ఆ కట్టుబాట్లకు అనుగుణంగా మసులుకోబట్టే మేమందరం ఎంతో ఆనందంగా కలిసిమెలిసి బ్రతుకుతున్నాం కాని వాటిని నువ్వు అగౌరవపరిచావు ఏళం చేశావు ఈ దేశాన్ని ఈ మనుషుల్ని అర్థం చేసుకోలేకపోయావు అటువంటి నీకు మన గొప్పతనం చెప్పాలని నీలోని మంచి మనిషిని బయటకు తీసుకురావాలని మేము ఈ నాటకం ఆడాం మా నమ్మకం కాలేదు భారతీయ సంస్కృతి సాంప్రదాయం గల అమ్మాయే మా ఇంటి కోడలుగా రావాలనుకున్నాం అలాగే నువ్వు మా ఇంటి కోడలు అవుతున్నావు నిజంగా